నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ప్రాపర్టీ నెంబర్ వచ్చి మూడు వందల అరవై మూడు అండి. ఈ యొక్క ప్రాపర్టీ రాజమండ్రి బొమ్మూరు మురళీకొండ దాటిన తర్వాత ఏఎంజీ ఎదురుకుంటా వస్తుందండి. ఈ యొక్క బిల్డింగు నార్త్ ఫేసింగ్ అండి, ఉత్తర ఫేసింగ్ అండి. ఇండిపెండెంట్ ఇండివిజువల్ హౌస్ అండి ఇది. ఇది వెడల్పు వచ్చి ఇరవై ఆరు పాయింట్ ఐదు అండి, లోతు వచ్చి యాభై రెండు అండి. మొత్తం నూట యాభై ఐదు చదరపు గజాల్లో ఈ బిల్డింగ్ నిర్మించారండి. ఇవి మొత్తం రెండు బిల్డింగులండి. ఇది ఒక బిల్డింగు, దీని ప్రక్కన ఒక బిల్డింగ్ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఈ రెండు బిల్డింగులు బాగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది ఓన్గా కట్టారు. రెండు బిల్డింగులు సేమ్ ఒకటే కొలతండి, రెండు కూడా నార్త్ ఫేసింగే. మీకు ఆ బిల్డింగ్ కూడా చూపిస్తాను కంటిన్యూషన్ వీడియోలో, చూడవచ్చు. ఇది ఇండిపెండెంట్ ఇండివిజువల్ బిల్డింగ్ అండి. బోర్ అది వేస్తుంది. దీనికి ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూము సపరేట్గా వాష్రూమ్లు ఇచ్చారండి. Two B H K double bedroom hall kitchen కలిగిన INDIPENDENT HOUSE అండి. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అయిన వెంటనే ఫస్ట్ బెడ్రూమ్లోకి వచ్చామండి. హాల్ నుంచి బెడ్రూమ్లో చూస్తున్నాం మనం. మళ్ళీ బయటకు వచ్చామండి. ఇక్కడ డైనింగ్ ఏరియా ఇచ్చారు, అక్కడ టీవీ ప్రొవిజను, అలాగే సపరేట్ పూజా గది కూడా ఉందండి. ఇది పూజా మందిరం అండి. చాలా నీట్గా కట్టారండి బిల్డింగ్ అంతా. ఇక్కడ నుంచి పూజా మందిరం ఎదుర్కొంటా మళ్ళా ఇంకొక బెడ్రూమ్ అండి. ఇది మెయిన్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూము. దేనికి దానికి వాష్రూమ్లు ఇచ్చారండి. రెండు బెడ్రూమ్లకి రెండు వాష్రూమ్లు ఉన్నాయి ఇండిపెండెంట్గా. అలాగే అవుట్ సైడ్ కూడా వాష్రూమ్ ఇచ్చారండి, కామన్ వాష్రూము.
ఇది మొత్తం మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఎదురుగుంటా పూజా రూమ్, పూజా గది, పూజా గది ప్రక్కనే కిచెన్ ఇచ్చారండి. ఇప్పుడు కిచెన్ చూస్తున్నాం. పైన అటుకది ఇచ్చారు సామాన్లు అవి పెట్టుకోవడానికి. మనం కిచెన్ ప్లాట్ఫామ్స్ అన్నీ మీకు చూపిస్తున్నానండి. కిచెన్లో ఉన్నాం మనం. కిచెన్ నుంచి ఇలా బయటికి రాగానే మళ్ళా మనకి ఇక్కడ షింక్ అది ఇచ్చారు. ఇక్కడ కామన్ టాయిలెట్ ఇచ్చారండి బయట. ఇది ఇండియన్ కమ్మౌట్ ఇచ్చారండి. ఆ రెండు వెస్ట్రన్ కమ్మౌట్లో ఉన్నాయి. ఇలా మళ్ళీ చుట్టూ వెళ్ళడానికి దారి అది ఉందండి. మళ్ళీ ఇక్కడ నార్త్ ఫేసింగ్లో ఈస్ట్ ఫేసింగ్ మళ్ళా డోర్ ఇచ్చారండి, నార్త్ ఈస్ట్. మళ్ళీ మనం హాల్లోకి వచ్చాం. మొత్తం సరౌండింగ్ చూపిస్తున్నానండి హాల్లో. ఇలా బయటికి వచ్చిన తర్వాత మనకి ఇలా మెట్ల కింద నుంచి కూడా మళ్ళీ చిన్న సందు ఉందండి పక్కనే, క్లీనింగ్ అవి చేసుకోవడానికి. చిన్న సందు కూడా క్లీన్ చేసుకోవడానికి అది వాస్తుకి ఇచ్చారు. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నామండి. పైన చూస్తున్నాం. మొత్తం పైన మీకు సరౌండింగ్ చూపిస్తున్నాను. సరౌండింగ్ అండి, నార్త్ ఫేసింగ్ అండి. ఇది ఉత్తర ఫేసింగ్, ఉత్తర ముఖ సింహద్వారము బిల్డింగ్ అండి ఇది. న్యూ కన్స్ట్రక్షన్ అండి. ఇది ఇండిపెండెంట్ ఇండివిజువల్ హౌసులు బిల్డింగ్లు దీని ప్రక్కన కూడా ఉందండి. రెండు సేల్కి ఉన్నాయి. ఇప్పుడు మనం క్రిందకు వస్తున్నామండి. మళ్ళా చాలా నీట్గా డిజైన్ చేశారండి బిల్డింగ్ అదిని.
ఇప్పుడు ఒక బిల్డింగ్ చూసామండి మనం, సరౌండింగ్ చూపిస్తున్నాం. మళ్ళీ సెకండ్ బిల్డింగ్లోకి ఎంటర్ అవుతున్నామండి మనం. మళ్ళీ మీకు బ్యాక్ సైడ్ వివరణ ఇస్తాను మరి ఒకసారి. ఇది సెకండ్ హౌస్ అండి. మోడల్లో సేమే ఉంటుంది, కానీ కలర్స్ చేంజ్ ఉంటాయండి. బెడ్రూమ్ కలర్స్ అవన్నీ ఇంచుమించుగా అన్నీ సేమేనండి. బోర్ అది ఉంది. ఇది సెకండ్ బిల్డింగ్ అండి. ఇప్పుడు మనం హాల్లోకి ఎంటర్ అయ్యామండి. నార్త్ సైడ్ కూడా ఎంట్రన్స్ ఉంది. నార్త్ నార్త్ సైడ్ గుమ్మం అది ఇచ్చారండి. నార్త్ ఈస్ట్లో చాలా బాగా డిజైన్ చేశారండి. చాలా బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ సూపర్గా చేశారండి. ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్కి వచ్చామండి మనం. వాయువ్యం బెడ్రూమ్ అండి ఇది. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. పైన అటుకది ఇచ్చారు. వెస్టర్న్ కమౌట్ అండి ఇది. మళ్ళీ ఈ బెడ్రూము కలర్ చేంజ్ చేశారండి. ఇక్కడ నుంచి మళ్ళీ ఇది డైనింగ్ అండి. ఇక్కడ ఇది టీవీ ప్రొవిజన్. ఇక్కడ సపరేట్గా మళ్ళీ పూజా మందిరం ఇచ్చారండి. ఇది పూజా మందిరం. మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. పూజా మందిరం ఎదురుగుంటూ ఉంటుంది ఇది. ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమే వాష్రూమ్లు ఇచ్చారండి. మొత్తం మూడేసి వాష్రూమ్లు వచ్చినాయండి మొత్తం ఒక్కొక్క దానికి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అని చూసుకొని మనం బయటికి వచ్చామండి. ఇక్కడ కిచెన్లోకి ఎంటర్ అయ్యాం మనం. కిచెన్లో చూస్తున్నామండి. పైన అటుకు ఇచ్చారు. కిచెన్లో అన్నీ చూసుకొని మళ్ళా బయట సైడ్కి వస్తున్నామండి మనం. ఇక్కడ ఒక షింక్ ఇచ్చారండి. ఇక్కడ కామన్ టాయిలెట్ ఇచ్చారు. ఇక్కడ ఇండియన్ కమ్మౌటు, దీనికి కూడా యాస్టీజ్గా ఇచ్చారు.
ఇది అవుట్ సైడ్ పొజిషన్ అండి. ఇప్పుడు మనం ఈస్ట్ సైడ్ సందులోకి వచ్చామండి. ఈ సందులోంచి ఈశాన్యం గుమ్మం అండి. ఇది ఎంట్రన్స్ ఇచ్చారు హాల్లోకి. మనం హాల్లోకి వచ్చామండి. ఈశాన్యం గుమ్మం నుంచి నార్త్ ఈస్ట్లోంచి హాల్లోకి వచ్చాం. సరౌండింగ్ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మనం బయటికి వెళ్తున్నామండి. ఈ బయట సరౌండింగ్ చూసుకుంటూ పైకి వెళ్తున్నామండి మళ్ళీ మనం. ఈ బిల్డింగ్ మీద కూడా సెకండ్ బిల్డింగ్ అండి ఇది. మరి ఒకసారి అండి, రాజమండ్రి బొమ్మూరు ఏఎంజీ ఎదురుగుంటా వస్తున్నాయండి ఈ యొక్క బిల్డింగ్లు. రెండు బిల్డింగ్లు ఉత్తర ఫేసింగ్ అండి. ఇరవై ఆరు పాయింట్ ఐదు ఇంటూ యాభై రెండు కొలతలు నూట యాభై చదరపు గజాల్లో ఇండిపెండెంట్ హౌస్లు అండి. రెండు ఒక్కొక్కటి నూట యాభై ఐదు చదరపు గజాలు చొప్పున రెండు బిల్డింగ్లు అండి ఇవి. మీకు ఇప్పుడు రెండు బిల్డింగ్లు చూపించానండి నేను, ప్రక్క ప్రక్క ఉన్నాయి. దీని ఖరీదు యాభై లక్షలు చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్లో డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించవచ్చండి. అలాగే చూస్తున్న వారు లైక్ చేయండి. మా యొక్క ఛానల్ వల్ల మీకు బెనిఫిట్ ఉందనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటలు నొక్కితే మేము పెట్టి వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయండి. నమస్తే అండి. Thank you very much. జై హింద్.